Audio Jungle.
Hello నమస్తే, welcome back to Anitha News. నేను శిరీష.
జనసేన P A C చైర్మన్ Shri Nadendla Manohar ని పార్టీ జనరల్ సెక్రటరీ కొణిదెల నాగబాబును మర్యాదపూర్వకంగా కలిసి వారి చేతుల మీదుగా జనవరి ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది తేదీల్లో మన ప్రకాశం జిల్లా దర్శిలో ఘనంగా నిర్వహిస్తున్న జాతీయ స్థాయి ఒంగోలు జాతి ఎడ్ల బల ప్రదర్శన కార్యక్రమం పోస్టర్ లాంచ్ చేయించి వారిని కార్యక్రమానికి సగౌరవంగా ఆహ్వానించడం జరిగింది. అనంతరం దర్శి నియోజకవర్గం తదుపరి కార్యాచరణ గురించి చర్చించి వారి సలహాలు సూచనలు తీసుకున్నారు.
సో ఒక ఒక one or two three four tons ఉండే బండల్ని ఎద్దులు కట్టి లాగిస్తారు. లైక్ కర్ణాటకలోనే ఒక టైప్ ఆఫ్ రేస్ కంబళ అంటారు, కంబళ రేసు. అలాగే తమిళనాడులో ఎద్దులకి ఇది కడతారు, అంటే ఏమంటారండి, రేస్ జల్లికట్టు.
జల్లికట్టు జల్లికట్టు.
సో మన ట్రెడిషనల్ ఏపీ ట్రెడిషన్ది ఇలా బండల్ని లాగేటువంటిది ఇది. అలాగే ఈ రేస్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. నిజంగా ఇంతవరకు సినిమాలో కూడా మేము ఎప్పుడు పెట్టలే, పెట్టాల్సినంత వాల్యుబుల్ స్పోర్ట్ ఇది. So I'm very happy. And అన్ని మూడు రాష్ట్రాల నుంచి వచ్చి పాల్గొంటున్నారు. వెంకట్ గారు దీన్ని జనసేన పార్టీ తరఫున నడుపుతున్నందుకు ఆయనకి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాం సార్. All the best.
Thank you.
డెఫినెట్గా మీరందరూ పార్టిసిపేట్ చేసి ఈ ఈవెంట్ని మరింత సక్సెస్ చేయండి. And I wish best people should win. Thank you.
జాతీయ స్థాయిలో జనసేన పార్టీ ఆధ్వర్యంలో దర్శిలో నిర్వహిస్తున్న ఎడ్ల పందాలకు నాగబాబు గారిని కలిసి నాగబాబు గారితో ఫ్లైయర్ ఓపెన్ చేయడం, నాగబాబు గారిని చీఫ్ గెస్ట్గా సిక్స్త్న ఇన్వైట్ చేయడం జరిగింది. సార్ షెడ్యూల్ ప్రకారం వస్తారన్నారు, వస్తానని హామీ ఇచ్చారు. ఈరోజు నిన్నటి నుంచి సోషల్ మీడియాలో ఈ ఫ్లైయర్ ఎంత ఉంది. ఆల్రెడీ కర్ణాటక నుంచి, తెలంగాణ నుంచి, మన ఆంధ్రప్రదేశ్లో అన్ని రాష్ట్రాల నుంచి, అన్ని జిల్లాల నుంచి కాల్స్ వస్తూ ఉన్నాయి. మేము గ్రాండ్గా ఏర్పాట్లు చేస్తూ ఉన్నాం. ప్రతి ఒక్కళ్ళకి భోజనం వస్తే రైతు సోదరులకు, ఆరు రైతు సోదరులకు, జనసేన పార్టీ అభిమానులు, కార్యకర్తలకు అన్ని వసతులు మేము అరేంజ్ చేస్తూ ఉన్నాం. జనవరి ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది తేదీల్లో దర్శిలో జాతీయ స్థాయి ఎడ్ల పందాలు. అందరినీ, తెలుగుదేశం కార్యకర్తల్ని, ప్రజల్ని జనసేన పార్టీ తరఫున అందరు నాయకులు హాజరవబోతున్నారు. దీనికి సంబంధించి నెంబర్స్, సోషల్ సపోర్ట్ టీము ఎవరైనా హెల్ప్ కావాలన్నా కూడా మనం ఇస్తా ఉన్నాం అన్నమాట పార్టీ తరఫున.